హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఈరోజు మనం సిమ్లా నుంచి కుఫ్రీ వెళ్ళే దారిలో ఉన్నాము.
కుఫ్రీ వెళ్తా మధ్యలో టిఫిన్ కోసం అయితే ఆగాము. ఇదిగోండి షిమ్లా సోల్ ఫుడ్ అంట.
దారి మధ్యలో టిఫిన్కి ఆగినప్పుడు హర్యానా నుంచి వీళ్ళైతే మనకి కలిశారు.
ఏ ఏ క్యా హై భయ్యా?
हुक्का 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 हुक्का, हरियाणा का फेमस।
కోకా హుక్కా, ఓకే ఓకే హుక్కా, ఆహా ఫేమస్, ఓకే. నామ్ క్యా తుమారా నామ్ క్యా?
मूला सिंह सिंघानिया, मूला सिंह।
ఓకే.
अरे अपना भी चला दो ना।
మనవాడైతే హుక్కా తాగుతున్నాడు, హక్కా తాగుతున్నాడు మన దగ్గర.
हरियाणा का, हरियाणा जिंदाबाद, भारत जिंदाबाद।
హర్యానా కా. ఓకే, ఇక్కడైతే మనం చలి కాచుకుంటున్నాం. అంటేశారు
आओ कभी हरियाणा, चलेंगे।
అందరూ వచ్చేసేయండి, సిమ్లా వచ్చేసేయండి, సిమ్లా.
हूँ दही का खाना।
అభిసోత మనోడు మంచి సింగరు, రైటరు.
हरियाणा।
హర్యానా మే హర్యానాలో మనకి షిమ్లాలో షిమ్లాలో మనకి పరిచయం అయ్యాడు. అభిసోత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి మన వెనక ఉన్నాయి మంచు కొండలు, సూపర్గా ఉన్నాయి. లొకేషన్ చూడండి, అదిరిపోయింది కదా. మనమైతే ఇప్పుడు నరకొండ వెళ్ళే దారి మధ్యలో ఉన్నామండి. సూపర్గా ఉంది కదా ఇదైతే. చూడండి పైన్ ట్రీస్ అయితే భలే ఉన్నాయి.
దారి మధ్యలో బియాస్ నది ఒడ్డున ఉన్న ఈ రెస్టారెంట్ దగ్గర అయితే మేము ఆగాము. ఈ రెస్టారెంట్ నుంచి వ్యూస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. కొండలు అయితే పచ్చటి క్యాన్వాస్ లాగా ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న బ్యూటీ ఏంటంటే మనకి మంచు పడినప్పుడు ఒకలా, మంచు లేనప్పుడు కూడా ఇంకోలా, రెండు సీజన్స్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఒక బాపు గీసిన పెయింటింగ్లా కనపడతాయి. ఇదే మన హిమాచల్లో ఉన్న బ్యూటీ.
చిన్న ఎస్టేట్ అంట. ఇక్కడైతే యాపిల్ తోటలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయంట. ఇదిగోండి వ్యూ పాయింట్ చూడండి, సూపర్గా ఉంది ఇక్కడ నుంచి.
మనమైతే కుఫ్రీలో ఉన్న స్నో పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. కుఫ్రీలో ఇప్పుడైతే స్నో చాలా తక్కువగా ఉంది. చూసారు కదా, ఆ కొండల మీదనే స్నోఫాల్ అనేది ఉంటుంది. అదే స్నోఫాల్ అయినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మాత్రమే ఉంది స్నోఫాల్. ఇక్కడ నుంచి గుర్రాల మీద మనల్ని లోనకి తీసుకువెళతారు. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తారులేండి. మేమైతే వింటర్ సీజన్లో వచ్చాం కదా, స్నోఫాల్ మీద ఎంతో ఆశ పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడైతే స్నో అయితే చాలా తక్కువగా ఉంది. మా ఆశ నిరాశ అయింది. ఇక్కడ నుంచి అయితే మహాషు పీక్, ఈగు టెంపుల్, ఫాగు వ్యాలీకి అయితే గుర్రాల మీద వీళ్ళు ఫైవ్ హండ్రెడ్ తీసుకొని తీసుకొని వెళ్తారంట. ఇక్కడ స్నో చాలా తక్కువగా ఉంది కాబట్టి మేమైతే నరకొండకు వెళదాం అనుకున్నాము. మనం షిమ్లా కానీ మనాలి కానీ వచ్చాము అంటే స్నో కోసమే వస్తాము.
ఇది the beauty of mountains
snow లేకపోతే మనం disappoint అవుతాము. కానీ డిసప్పాయింట్ మటుకు అవ్వాల్సిన అవసరం లేదు.
కదా, సూపర్.
ఇక్కడ ల్యాండ్స్కేప్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఇలాంటి ల్యాండ్స్కేప్స్ ఇక్కడ తప్ప మనం మరెక్కడా చూడలేము. అదే స్నో కనుక ఉన్నట్లయితే ఈ ల్యాండ్స్కేప్స్ మనకైతే దొరికేవి కాదు. ఈ కుఫ్రీ వచ్చేసి మనకి షిమ్లా నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఇక్కడ
మేమైతే టూ వీలర్ మీదనే వచ్చేసాము.
లైట్గా మంచు అయితే మాత్రం లైట్గా ఉంది.
ఇక్కడ స్నో అంతగా లేదు కాబట్టి మేము స్నోని ఎంజాయ్ చేయడానికి మేము నరకొండ అయితే బయలుదేరబోతున్నాము.
ఇక్కడ మంచు అయితే అక్కడక్కడైతే ఉంది స్నో.
దానికంటే ముందల కుఫ్రీలో మనం టిఫిన్ చేసేసి వెళదామని అనుకున్నాము.
కుఫ్రీలో వ్యూ పాయింట్ అండి, సూపర్గా ఉంది వ్యూ పాయింట్.
నరకొండకి టూ వీలర్ ఎలో లేదని మమ్మల్ని అయితే చాలామంది భయపెట్టారు. కానీ మేము ఎవ్వరి మాట వినకుండా సొంతంగా టూ వీలర్ మీద బయలుదేరాము.
అక్కడక్కడ స్నో ఉంది. హాయ్ గాయస్, ఇప్పుడైతే మనం వచ్చేసాము నరకొండలోని మంచు ప్లేస్కి. ఇదిగోండి చూడండి, నా చుట్టూ ఎంత మంచు ఉందో చూసారా? సూపర్ అంటే సూపర్గా ఉంది కదా ఈ వ్యూస్. మంచులో మనం సూపర్ అంటే సూపర్గా ఉంది.
మేమైతే నరకొండలో మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చాలా అడ్వెంచర్స్ కూడా చేసాము. ఈ అడ్వెంచర్స్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. గైస్, ఎంతో కష్టపడి అయితే ఈ వీడియో చేసాము. నరకొండలో మాత్రం సాహసం చేసామనే చెప్పాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు మరెంతో మోటివేటివ్గా ఉండి మరిన్ని వీడియోలు చేయడానికి, బడ్జెట్లో ఏ విధంగా టూర్స్ ప్లాన్ చేయాలి అనే దాని గురించి నేను మీకైతే వివరంగా చెప్తూ ఈ వీడియోలు చేస్తుంటాను. ఓకే, ఉంటా మరి, బాయ్.
మన నెక్స్ట్ వీడియోలో నారకొండ ఎలా వెళ్ళాలి, అది ఎలాంటి మోసపోకుండా అక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మీకు సవివరంగా చెప్తాను. మనల్ని మాత్రం క్యాబ్ డ్రైవర్లు మాత్రం చాలా చాలా బెదిరిస్తుంటారు అక్కడ. మీరు మాత్రం ఈ వీడియో కంపల్సరీ చూడండి. చూశాక నారకొండ ఎలా వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకోండి. నారకొండ అయితే చూడాల్సిన ప్లేస్ ఫ్రెండ్స్. కంపల్సరీ మీరు షిమ్లా వెళ్ళినప్పుడు నారకొండను మట్టుకి విజిట్ చేసి వచ్చేసేయండి.